అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. దేవుళ్ళు దేవతలు ఎక్కువగా కొండలపైన ఎందుకు వెలిసారో తెలుసా? అనంత సృష్టి అంతా భగవంతుని లీలే. భగవంతుడు ఏర్పాటు చేసిన ఈ విశ్వంలోనే మనం జీవిస్తున్నాం, చనిపోతున్నాం కూడా. ఈ క్రమంలోనే భగవంతుడు అంతటా ఉంటాడని, ఆయన లేని ప్రదేశం లేదని పురాణాలు కూడా చెబుతున్నాయి. ప్రతి రాయిలోనూ, చెక్కలోనూ, ప్రతి పదార్థంలోనూ దేవుడు నెలకొని ఉంటాడు. మరి అలాంటప్పుడు దేవుళ్ళ ఆలయాలు కొన్ని ఎత్తైన కొండలపై ఎందుకు ఉంటాయి? సాధారణ నేలపై ఎందుకు ఉండవు? అంటే అందుకు పలు కారణాలు ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పర్వతాలు, నదులు, వృక్షాలను పరోపకార పరాయణులు అంటారట. అలా అని మహాకవి వాల్మీకి చెప్పాడు. అందుకే చాలామంది ఋషులు తపస్సు చేసి తాము కొండలుగా పుట్టాలని, తమపై వెలవాలని ఆయా దేవుళ్ళను కోరుకున్నారట. దీనివల్లే భద్రగిరిపై రాముడు, యాదగిరిపై నరసింహుడు, సప్తగిరిపై శ్రీ వెంకటేశ్వర స్వామి, ఇలా ఆయా గిరుల కొండలపై ఆయా దేవుళ్ళు, దేవతలు వెలిశారు. అలా అని చెప్పి పర్వతాలపై ఉండే దేవుళ్ళలోనే మహిమ ఉంటుంది, మిగతా వారిలో ఉండదని కాదు. దేవుడు ఎక్కడున్నా దేవుడే, అతను మనందరికీ ఆరాధ్య దైవమే. కానీ ముందు చెప్పాం కదా, మహాకవి వాల్మీకి చెప్పినట్లు పర్వతాలకు ఓ విశిష్ట స్థానం ఉంది. కనుకే చాలామంది దేవుళ్ళు, దేవతలు ఋషులకు వరాలిచ్చి అలా ఆయా కొండలపై వెలిశారు. ఈ క్రమంలో ఆయా దేవుళ్ళు, దేవతలను దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు పర్వతాలు ఆశ్రమం ఇస్తాయి, సేద తీరేలా చేస్తాయి, ఆహారం అందిస్తాయి కూడా. అలా పర్వతాలు ఎంతోమంది భక్తుల పాదస్పర్శతో తరిస్తాయి. అయితే ఇదే కాదు, దేవుడు కొండలపై ఎక్కువగా వెలియడానికి మరో రెండు కారణాలు కూడా ఉన్నాయి. అది ఏమిటంటే, మనకు దైవం అంటే ఎంత ఇష్టమో, ఎంత భక్తో తెలుసుకునేందుకు, ఎంత కష్టానికి ఓర్చి దైవాన్ని దర్శించగల అనే విషయము తెలుసుకునేందుకు ఆ దేవుడు మనకు పరీక్ష పెట్టినట్టుగా కొండలపై వెలిశాడట. అందుకే అంత దూరంలో అంత ఎత్తులో వెలిసిన దేవుణ్ణి చూసేందుకు వెళ్ళినప్పుడు ఎన్ని కష్టాలు ఎదురైనా భయపడకూడదు, ఓర్పుగా ఉండాలి. అవన్నీ మనకు దైవం పెడుతున్న పరీక్షలే అనుకోవాలి. అయితే దేవుళ్ళు కొండలపై వెలియటానికి మరొక కారణం ఏమిటంటే, పూర్వం అంటే నాలుగో యుగంలో మొదటిదైన సత్యయుగం, కృతయుగం ప్రారంభమైనప్పుడు దేవుళ్ళు, దేవతలు కిందే ఉండేవారట. అయితే రాను రాను యుగాలు మారే కొద్దీ మానవుల్లో అవినీతి పెరగటం, అధర్మంగా ప్రవర్తించడం ఎక్కువయ్యేసరికి మధ్య దేవుడు ఉండలేక దూరంలో కొండపై వెలిశాడట. అలా రాను రాను ఆ కొండలు పెరిగి kaliyug వచ్చే వరకు ఇలా తయారు అయ్యాయట. అందుకే దేవుళ్ళు, దేవతలు కొండలపై మనకు అంత దూరంలో దర్శనమిస్తారు.